హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Lakshmi Pranathi vlogs. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన వీడియోని లైక్ చేయండి అబ్బా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో మీ వరకు అందాలంటే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా అయితే వచ్చేస్తుందండి. అయితే ఇది మా హస్బెండ్ లేకుండా మా పిల్లలతో టైం ఎలా స్పెండ్ చేస్తాను, వాళ్ళని ఎలా స్కూల్కి పంపిస్తాను, ఎలా మేనేజ్ చేసుకుంటాను ఏంటి అనేది అయితే వీడియోలో ఉంటుందండి, చూసేయండి. కొందరు అంటూ ఉంటారు, రాము మీ హస్బెండ్ లేరు కదా ఇన్ని రోజులు నీకు భయం ఏది అనేసి అయితే అడుగుతుంటారండి. ఒకప్పుడైతే ఇంక భయం వేసేది, ఇంకా పిల్లలు పుట్టాకైతే భయం అయితే ఏం లేదండి. వాళ్ళు నాకు తోడు, నేను వాళ్ళకు తోడు అన్నట్లు అలానే ఉంటుంది. ఇంకా పిల్లలతో టైం పాస్ అంటే వాళ్ళు పగలు స్కూల్కి వెళ్తారు కదండి. ఇంకా మావాడైతే మధ్యాహ్నానికి వస్తాడు, మా ప్రణతి అయితే 3 గంటలకు వస్తుంది. ఇంక వచ్చినాకైతే వాళ్ళతోటే డే అయితే సరిపోతుందండి. భయం అయితే ఏం లేదు. ఇంకా ఉదయాన్నే 4:30కే మెలకు వచ్చిందండి. మా స్వామి ఉన్నప్పుడు రోజు 4, 4:30కి అలా లేస్తుంటాను కదా, అలానే మెలకు అయితే వచ్చింది. కానీ టైం చూసేసి ఇంక మళ్ళీ అంత చేసేంత పని ఏం లేదనేసి అయితే మళ్ళీ అయితే పడుకున్నాను. ఇంకా పడుకొని ఒక 5కి అయితే లేసానండి. ఇంకా లేచేసి ఇంకా పిల్లలు పడుకునే డోర్ అయితే వేస్తాను, మళ్ళీ నేను డిస్టర్బెన్స్ వాళ్ళకు రాకూడదు అనేసి. ఇంకా అయితే రాత్రి కడిగిన సామాన్లు ఉన్నాయి కదండి, ఇంకా అవైతే మొత్తం అయితే సదురుకుంటున్నాను. పిల్లల బాక్సులు అనేసి, స్నాక్స్ బాక్స్ అనేసి ఇంక అన్నీ రాత్రి కడిగి పెట్టాను కదండి. ఇంకా అవైతే సదురుకుంటా అయితే ఉన్నాను. ఈ గ్యాప్లో అయితే గీజర్ కూడా అయితే వేసుకున్నాను. ఇంకా సామాన్లు మొత్తం కడిగేసి ఇంకా కసువుడ్చి ఇంకా మాపైతే పెట్టేసుకొని ఇంకా స్నానం అయితే చేయొచ్చండి. ఇంకా రోజు లేచి లేచి అదే టైం అయితే మెలకు వస్తుందండి. ఇంకా పడుకునే ముందు కొంచెం ఎర్లీగా పడుకుంటే ఈ టైంకి లేచినా మనకు 7 అవర్స్ అయితే నిద్ర అయితే సరిపోతుంది. 7 అవర్స్ are 8 hours అయితే నిద్ర అయితే కంప్లీట్గా సరిపోతుందండి. ఇంకా మా స్వామి వస్తా అంటున్నారు. మా పిల్లలైతే మా ప్రణతి రోజు లెక్కలేస్తూ ఉంది, 1 day, 2 day, 3 day, 4 days, ఈరోజు నానబోయి 4 డేసా, ఇంకా 6 డేస్కి వస్తాడా, 10th day వస్తాడా అనేసి అయితే రోజు లెక్కలేస్తూ ఉంది. ముందు మా ప్రణతి బర్త్డే కూడా ఉందండి నెక్స్ట్ మంత్. మరి కూతురు బర్త్డే కోసం వస్తాడో రాడో తెలియదు, వస్తా అయితే చెప్పారు. వర్క్ ఇంపార్టెంట్, ఇంకా పిల్లలు ఇంపార్టెంట్, రెండు ఇంపార్టెంట్ కదండి. జాబే మన లైఫ్లో పెద్ద బిగ్గెస్ట్. ఆ జాబ్ కోసమే ఈ సిటీలకైతే వస్తుంటాము. ఈ సిటీ లైఫ్ అయితే నాకు అంతగా అనిపించదండి. నాకేంటంటే ఎక్కడున్నా నాకు మాట్లాడటానికైతే మనుషులైతే ఉండాలండి. నేను త్వరగా మనుషులతో అయితే కలిసిపోతూ ఉంటాను. నాకు ఇంట్లో పని చేసుకొని కాసేపు అలా మాట్లాడుకొని మళ్ళీ వచ్చి ఇంట్లో పనులు చేసుకొని సాయంత్రం టైంలో కాసేపు అలా కూర్చొని మాట్లాడాలంటే చాలా ఇష్టము. కొంచెం మనుషులతో జనాలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇలా ఒంటరిగా ఉంటే ఏదో ఆలోచనలో పడతా ఉంటానండి ఒక్కదాన్ని, ఏం చేయాలనేసి ఏవేవో గుర్తుకొస్తుంటాయి.
ఇంట్లో పక్క పక్కనే అయినా కూడా ఇక్కడ మా బిల్డింగ్కి వచ్చేసి 3 ఇల్లులు అయితే ఉంటాయండి. పక్క పక్కన 2-3 అడుగులకే ఒక ఇల్లు ఉంటుంది, కానీ మాట్లాడలేని పరిస్థితి. వాళ్ళు మాట్లాడుకున్నా నేను అలా అలా కలిపేస్తాను, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాను డైలీ. కాసేపు అయినా మన తెలుగు వాళ్ళు మాట్లాడినంత మాట్లాడలేరు కదా సిటీ వాళ్ళు. మా ఇంటి పక్కన ఉంది కానీ విజయవాడలో వాళ్ళు సిటీలో పెరిగిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఎప్పుడు లోపల డోర్ వేసుకొనే ఉంటారండి. అదే విలేజ్ వాళ్ళు అనుకో, ఓహో మన వాళ్ళే, ఇది మన కెళ్ళి వాళ్ళే, మన లాంగ్వేజ్ అనేసి అయితే కొంచెం మాట్లాడుతూ ఉంటారు. ఇంకా వాళ్ళైతే 1 మంత్ ఉంటే 2 మంత్స్ అయితే విలేజ్లోనే ఉంటారండి, వాళ్ళు తక్కువ ఎక్కడ ఉండటము. ఇంకా అలవాటైతే చేసుకున్నానండి. ఇంకా ఎప్పుడు ఒకళ్ళు మనతోనే ఉండాలి, మనతో మాట్లాడాలంటే కుదరదు కదా. ఇంకా సిటీ లైఫే ఇలా ఉంటుంది, విలేజ్లో ఉన్నట్టు ఉండాలంటే మనకి ఇక్కడ సెట్ అవ్వదు. అయితే విండోస్ కూడా అయితే మొత్తం అయితే ఇప్పుడే ఓపెన్ చేసి అయితే పెడతానండి, బ్యాడ్ స్మెల్ అదంతా పోతుంది అనేసి. ఇక్కడైతే అలా ఏముండవు, మంచి చల్లటి గాలి అయితే లోపలికి వస్తుంది. ఇంకా నైట్ అంతా డోర్లు వేసి పెడతాం కదండి, అందుకే ఓపెన్ చేయగానే మంచిగా అయితే ఉంటుంది. ఇంకా బెడ్రూమ్లో అయితే పిల్లలు పడుకొని ఉంటారు కదండి, అదైతే వాళ్ళు స్కూల్కి వెళ్ళాకైతే ఇదిలిచ్చుకుంటాను. ఇంకా దివాను ఖాళీనే ఉంది కదా, సో దివాన్ అయితే ఇప్పుడే సదరేసుకున్నాను. కసూడ్చి అయితే మాపైతే పెట్టేశానండి. ఇప్పుడైతే నీట్గా ఉంది, ఇప్పుడిప్పుడే తెల్లారుతుందండి, ఇంకా చీకటే ఉంది. వాకింగ్ వేలు వాకింగ్కు, జాగింగ్ వేలు జాగింగ్కు, షాప్లో వేలు షాపులకి వెళ్తూ ఉంటారండి. ఉదయం ఉదయం చాలా పీస్ఫుల్గా ఉంటుంది నాకైతే, ఏ డిస్టర్బెన్స్ ఉండదు, ఏముండవు, సౌండ్స్ ఉండవు, ఏముండవు, మంచిగా అనిపిస్తుంది. నేను కూడా అయితే స్నానం చేసి అయితే రెడీ చేస్తానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. మార్నింగ్ టు ఈవినింగ్ 9 వరకు మా వారు లేకుండా నేను పిల్లల్ని ఎలా మేనేజ్ చేసుకుంటా అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది, చూసేయండి. స్నానం కూడా అయితే చేసేసుకున్నానండి. ఇంకా వేడి నీళ్ళు కూడా అయితే కాబెట్టేసాను. లెమన్ ఉంటే వేసుకున్నానండి, కొద్దిగా ఇది హనీ కూడా అయితే ఉంది, అది కూడా వేసుకుని అయితే తాగేస్తున్నాను. నేనైతే ఇంకా ఉదయం తీసిన డోరు ఇంకా నైటేనండి వేసేది, సాయంత్రం 7 ఆ టైంలోనే వేస్తాను. పగలంతా ఆ డోర్ అయితే ఓపెన్లోనే ఉంచుతానండి, క్లోజ్ ఏం చేయను అసలు, అలవాటు అయిపోయింది. ఇక బాల్కనీ ఏదో ఒకటి ఉంటే క్లోజ్ చేసుకుంటే బాల్కనీ నుంచి వెలుతురు వచ్చేది, బాల్కనీ లేదు కదా అందుకే ఇదే అయితే క్లోజ్ చేస్తాను. నాకైతే అంతగా భయం అయితే ఏం అనిపించదండి. వంట చేసుకునేటప్పుడు కూడా కిచెన్లో ఇది ఓపెన్ చేసే ఉంచుతాను. నేను ఒకవేళ ఇక్కడ బీన్ బ్యాగ్ మీద పడుకున్నా కూడా ఓపెన్ చేసి ఇక్కడ పడుకుంటాను. బాగా చల్లటి గాలి అయితే వస్తుంది, మంచిగానే ఉంటుంది. ఈరోజు టిఫిన్ అయితే కొంచెం దోశ బ్యాటర్ అయితే ఉందండి, రాగి దోశ బ్యాటర్. దీంతో దోశలు అయితే పోసేస్తాను. చట్నీ కూడా అయితే ఉంది, ఇదైతే సరిపోతుందండి. ఈ పాల గిన్నె అయితే కింద అయితే పెట్టేసి వస్తానండి, పాలైతే పోసిపోతారు.
7:30 ఆ టైంలో అయితే పోసి వెళ్తాడండి. ఇంకా అలా పిల్లలిద్దరికైతే స్నానాలు అయితే అన్నీ చేయించి ఇంకా పాలు గిన్నె పోయి తీసుకొని వచ్చి అప్పుడు పాలు కాబెడతా ఉంటాను, వాళ్ళు తింటూ ఉంటారు కాబట్టి త్వరగా అయితే చల్లారుతానండి. తినేలోపు చల్లారుతాయి, ఆ గ్యాప్లో తినేస్తారు, తర్వాత తాగేస్తారు కూడా. నీళ్ళ పాలేనండి, ఆవు పాలు. ఇక్కడ ప్యాకెట్ల పాలని అవి పిండి పాలని పోపించుకోకుండా ఈ పాలు పోపించుకుంటుంటే ఇవి వస్తా నీళ్ళే. ఒక హాఫ్ లీటర్ అయితే పోయించుకుంటాను, వాళ్ళిద్దరే కదా తాగేది, నేను కాఫీ అలా ఏం తాగను. ఉదయం సాయంత్రం అయితే వాళ్ళకే ఒక గ్లాస్ అయితే తాపేస్తానండి. ఇక్కడే పైన పెడితే పోసి అయితే వెళ్తారు. మా వాళ్ళు లేచే గ్యాప్లో అయితే బట్టలు అన్నీ తీసి అయితే అక్కడైతే పెట్టేసుకుంటానండి. బట్టలు, పౌడరు, బోట్లు, దువ్వెనలు అన్నీ తీసి అయితే పెట్టేసుకుంటాను. వాళ్ళు లేచినమ్మంటే స్నానాలు అయితే చేయిస్తానండి. అన్నీ అయితే అక్కడ పెట్టేస్తాను చాప మీద. హలో సారు, సారు శ్రీకో లేయాలి. ఇప్పుడు నేల చల్లగా ఉంటుందండి, అందుకే చాప మీద అయితే అన్నీ పెట్టేస్తాను. గీజర్ కూడా అయితే వేసుకున్నాను. Hello hello, good morning, good morning. పడుకోండి పడుకోండి, కాసేపు పడుకోండి. ఒక పక్క అయితే పాలు కూడా అయితే కాబెడుతున్నానండి. ఇంకా దోశ ప్యాన్ కూడా అయితే పెట్టేశాను దోశ పెట్టడానికి. ఈరోజు పిల్లలకైతే స్నాక్స్కి వచ్చేసి యాపిల్ అలానే క్యారెట్ అయితే పీల్ చేసి అయితే పెడతానండి. వాటర్ బాటిల్స్కి అయితే నీళ్ళు కూడా అయితే పోసి పెట్టేశాను. మా వాడైతే ఇంకా లేయలేదు, మా ప్రణతి లేసింది. మా ప్రణతిని అయితే రెడీ చేశాను స్నానం చేయించి. అరే గుడ్ బచ్చి లేచిండ్రాయ్ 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 లేచిండు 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 లేచిండు. లేయాలి, బాయ్కి ఏం పని లేదు, ఓన్లీ స్నానం చేసి బట్టలు అయితే సరిపోతుంది. జడలు ఉండవు సోకులు ఉండవు, జడలు ఉండవు సోకులు ఉండవు కదా. మరా పడుకుంటా ఇంకోసేపు పడుకో, దోశ పోసి బాక్స్ పెట్టేలోపు పడుకో, పాలు కాగేలోపు. క్యారెట్ అయితే సరిసగం అయితే కోసానండి. యాపిల్ని కూడా 4 ముక్కలు అయితే చేశాను, చెరు 2 ముక్కలు అయితే పెట్టేస్తాను. యాపిల్ని ఇలా ఉప్పు నీటిలో వేసుకొని బాక్స్లో వేసుకుంటే మధ్యాహ్నం వరకు ఉన్న రెడ్ కలర్ అయితే కావండి, చేంజ్ కావు. నేను ఒకసారి చూశాను. పిల్లలకైతే అప్పటి నుంచి అలానే పెడుతున్నాను యాపిల్ కూడా స్కూల్కి, రెడ్గా కాకుండా బాగుంటున్నాయి. స్నాక్స్ పని కూడా అయితే అయిపోయింది, బాక్స్ కూడా అయితే కట్టేశాను. ఈరోజు అయితే మధ్యాహ్నం వరకే అండి పిల్లల స్కూల్ అయితే. ఇంకోండి రాగి దోశ అయితే పోసానండి. ఆనియన్ రుద్దేసి దాని అంతటా అదే కాలుతో లేస్తూ ఉంది.
పిల్లలకైతే పెట్టేస్తానండి. దోశ అయితే పెట్టేశానండి. వాళ్ళతో పాటు నేను కూడా తినేసాను, టైం ఉందిలే అనేసి. ఇద్దరికైతే ఇంక పాలు కూడా అయితే పోసిచ్చానండి. ఎవరు ఫస్ట్ ఎవరు ఫస్ట్ అనేసి అయితే చెప్తాను. తాగేస్తాడు మావాడే, చాలా ఫాస్ట్గా అయితే తాగేస్తాడండి. మా మేడం కాస్త లేటే చేస్తుంది, ఏది పెట్టా నిదానంగా తింటాడండి. మావాడు మాత్రం ఏదైనా ఫస్ట్ ఫస్టే. పాలు తాగేసరికి ఇంకా లేట్ అవుతుంది, ఇది కుదిరే పని కాదనేసి ఇంకా తాగుతుంటేనే సాక్స్లు అయితే వేసాను. ఈ పట్టీలు ఉండబట్టి ఇది ఒక టాస్క్ అయిపోయింది. సాక్స్లు వేయటం, అది కొంచెం వేసేసి పట్టీలు మళ్ళీ కొంచెం కిందికి అనేసి ఇలా వేయటం. మా హస్బెండ్ ఉంటే సాక్స్లు వేయటం, షూ వేయటం మా స్వామి చూసుకుంటారండి. మా స్వామి లేరు కదా, ఇంకా మా స్వామి బాధ్యత కూడా నాకే. నేను ఈ పని చూసుకుంటా అంటే జస్ట్ ఇవి సాక్స్లు వేసి అవైతే వేసేస్తారు. ఇంక ఇద్దరికైతే ఇంకా సాక్స్లు వేసేసి ఇంకా బయటకు వెళ్ళి షూ వేసేసి స్కూల్కి అయితే తీసుకెళ్ళానండి. మా వాళ్ళిద్దరైతే ఎంత చక్కగా చేతులు పట్టుకుని అయితే వెళ్తూ ఉన్నారండి. నేను మాత్రం వాళ్ళిద్దరు బ్యాగులు, లంచ్ బ్యాగ్స్ ఇవన్నీ అయితే నేను పట్టుకొని అయితే వెళ్తూ ఉన్నాను. స్కూల్ దగ్గరే అండి, పక్కన ఒక 10 minutes walkable డిస్టెన్సే. Slow slow slow, నేను పట్టుకుంటా ఉండండి చేతులు ఇక్కడ నుంచి. పిల్లల్ని అయితే ఇద్దరిని అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టొచ్చానండి. ఇప్పుడైతే ఇంకా బట్టలు అయితే వాష్ చేసి మేడపైన అయితే ఆరేసి రావాలి. మబ్బు ఉంది, ఎండ వస్తుంది. నిన్న ఇంతే మబ్బులేసి ఫుల్ ఎండ కాసింది. మధ్యాహ్నానికి అయితే ఫుల్గా ఒక అరగంట అయితే వర్షం పడిందండి. ఇప్పుడు కూడా అంతే, కాసేపు అయితే పిండి ఆరేసి అయితే వస్తాను. బట్టలు అయితే పిండేసానండి. పైకి అయితే వెళ్ళేసి ఇంకా ఆరేసి అయితే వస్తాను. ఎండ అయితే కొద్దిగా వస్తుంది పోతుంది, ఇంకా ఆరేస్తాను, అయ్యే గాలి పడతా ఉంటాయి. టైం అయితే మధ్యాహ్నం 12:30 అయితే అయిందండి. పిల్లలిద్దరిని అయితే తీసుకొని వచ్చాను. ఈరోజు మా ఫ్రెండ్ ఫోన్ చేసిన 10:30కు చేసిన నేనే. టైం అస్సలు ఎట్లా వెళ్ళిపోయిందో తెలియదండి. 2 అవర్స్ అయితే మాట్లాడాను మా ఫ్రెండ్ తోటి, వంట కూడా చేయలేదు. ఇంకా ఎలానో పిల్లలు 12 కల్లా వస్తారు కదా, వాళ్ళు వచ్చాక నిదానం చేసుకోవచ్చులే అనేసి అయితే ఇంకా వంట అయితే చేయలేదండి. రండి, డ్రెస్సులు కూడా ఇద్దరికైతే చేంజ్ చేశానండి. వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, నేనైతే వంట చేస్తా. అరటికాయ ఫ్రై అయితే చేద్దాం అనుకుంటున్నా. రైస్ అరటికాయ ఫ్రై అంతే. ఇంకా సాంబార్ అయినా చేశానండి. పప్పు ఈ మధ్య తిని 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 బోర్ కొట్టిందండి బాబు, ఈ మధ్య రోజు తిని తిని. అందుకే అరటికాయ ఫ్రై అయితే చేస్తాను. రైస్ కూడా అయితే వండేసానండి, మాకే కాబట్టి కొద్దిగానే వండాను. దాంట్లో ఇంకా కాస్త అయితే మిగులుతుంది. ఇదిగోండి అరటికాయ ఫ్రై కూడా అయితే చేశాను. ఒక పక్క రైస్ పెట్టాను, ఒక పక్క ఫ్రై పెట్టాను. వితిన్ మినిట్స్లోనే అయిపోయిందండి. కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయితే అయిపోయింది. ఏంది మా వాడు మజ్జిగ చేసుకున్నాడు చూడు, బొమ్మలు ఇంకా హాల్లో చాలన్నట్టు కిచెన్లో కూడా తేవాల బొమ్మలు. ఎత్తు మర్యాదగా ఎన్ని ఎత్తు, నీకు అన్నం పెట్టం పో, నీకు నేను అన్నం పెట్టనులే. ఫ్రెండ్స్ నీకు ఎలా అన్నం పెట్టేది, వాడికి అన్నం పెట్టను కానీ.
<laughs> పెడతాలే, నీకు కూడా పెడతాలే. పిల్లలు పెట్టేస్తానే నేను కూడా అయితే తినేసానండి. అరటికాయ ఫ్రై మాత్రం చాలా బాగుంది. కారం చాలా తక్కువగా వేసాను కదండి, పిల్లల కోసమే కాబట్టి చాలా తక్కువగా వేస్తాను. వాళ్ళకు వేసి వేసి నా నోరు కూడా చప్పబడింది, నేను కారం తినలేకపోతున్నాను. ఇది మావాడైతే ఇంకా ఉత్త ముక్కలే ముక్క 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 అనేసి అయితే తినేశారు ఇద్దరు. పుష్టిగా అయితే తినేశారండి. వేడి వేడి అన్నం, అరటికాయ ఫ్రై చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ ఏం కావాలండి. ఫ్రెష్గా తింటే కొంచెమైనా సరిపోతుంది. రమ్మన్నా. సాయంత్రం అయితే అలా పార్క్ అయితే తీసుకెళ్తున్నాను పిల్లల్ని. 4:30 అయింది. ఒక అరగంట అయితే ఆడించుకొని అయితే వస్తానండి. అది ఇంకా ఓపెన్ లేదు, ఇంకా నీట్గా అయితే చేయలేదు, జస్ట్ అలా వాకుల్లా. చేతులు ఏమన్నా నూరుకోవచ్చింది. సైలెంట్ నడవలేవా రోడ్డు మీద? సైలెంట్ బా. మా వాళ్ళు వచ్చిరండి శుభ్రంగా హ్యాండ్ వాష్ చూడు ఎంత ఇంకేం చేయాలి, ఇంకేం చేస్తారు? టైం అయితే 6 అయిందండి. 6 అయింది, 6 అయింది. అబ్బా తలకాయ పడుచుకుంటుంది కన్నయ్య, తలకాయ పడుచుకుంటుంది కన్నయ్య. హోంవర్క్ తెచ్చుకోపో, రాపిత్తా. హోంవర్క్ హోంవర్క్ రేపు ఎలా స్కూల్ లేదులే కానీ అయినా రాపిస్తారండి. ఏమి ఇచ్చారు మ్యామ్? తీసేయి, తీసి చూపించు.
అమ్మా,
మరి నీకేమి ఇచ్చిందా మ్యామ్ హోంవర్క్?
నాకు ఈరోజు 1 2 3 4 5.
ఎక్కువ తక్కువ
చూసుకుంటారు, ఇద్దో బ్యాగ్లో చూసుకుంటారా?
రాపిత్తా పంట. నీకేమిచ్చింది మ్యామ్ కన్నయ్య?
ఇది ఇది వచ్చిన ఈ ముచ్చి.
ఎన్ని బుక్స్ ఇచ్చారు మ్యామ్ మీకు?
రెండు. దీంట్లో ఏమి ఇచ్చిందో చూద్దామా?
అరే బంగారు, దీంట్లో ఏం లేదు రోయ్, దీంట్లో ఏం లేదు, దీంట్లో ఏమి ఇలా. దీన్ని చూద్దాం.
దాంట్లో ఏమి ఇచ్చిందో ఏందో. ఎప్పుడు మారం.
ఓరి బంగారు, దీంట్లో లేదు హోంవర్క్. అయ్యా అబ్బికి హోంవర్క్ లేదు, హోంవర్క్ లేదు. నేను రాపిస్తాగా, నేను చెప్తా వాడికి, నేనే ప్రాక్టీస్ చెప్పిస్తాలే.
ఏంటి ప్రాక్టీస్ చెప్తా?
ఏ రోయ్ అబ్బికి ఈరోజు హ్యాపీ హోంవర్క్ లేదు. బ్యాగ్లో పెట్టుకో కన్నయ్య, హోంవర్క్ లేదు కానీ. నాన్న ఏబిసిడీలు చెప్పు ఫ్రెండ్స్కి. బంగారి ఫ్రెండ్స్కి ఏబిసిడీలు చెప్పు.
హోంవర్క్ రాపే.
నేను రాపిస్తారా? తీస్తే కదా రాపిచ్చేది. కలర్స్ వేసాయి కాదమ్మా. ఆహా, ఇగో మొన్న నీకు నాన్న ఇచ్చిలా పేపర్లు, దాంట్లో ఏదో కలర్స్ అలా ఏమైనా తేపమ్మా నాన్న ఇచ్చిన దానికి, దాని కింద పెట్టిన తేపు తేపు తేపు. ఇంకా మా వాళ్ళు ఇద్దరికైతే కొన్ని స్నాక్స్ అడిగారండి. ఇవే జీడిపప్పు పిస్తా పప్పు అయితే పెట్టాను. మా వాడు జీడిపప్పు ఏ తినడమ్మ కన్నయ్య, పిస్తానే పిస్తా. చూడు స్లేట్ ఇది పెట్టుకున్నట్టు తిట్టుడు. బా కూర్చో కూర్చో, బా sit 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 down neatly.
తగ్గిపోద్ది తోటి. నైట్ అయితే ఒకటి జొన్న రొట్టె అయితే చేశానండి, కర్రీలో బాగుంటుంది అనేసి మా వాళ్ళకు కూడా అయితే పెట్టేశాను. వాళ్ళు రొట్టె అయితే వద్దన్నారు, రైస్ ఉన్నది కొద్దిగా అదైతే పెట్టేశానండి. రోజు అన్నం తినాలన్నా బోర్ అవుతుంది, ఇలా కర్రీలు ఫ్రై అప్పుడు రొట్టె అయితే చాలా బాగుంటుంది. రొట్టె మెత్తగా ముక్కలు చేసుకొని ఆ కర్రీ కలుపుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది అంటే నేనైతే అలానే చేస్తాను. ఈ మధ్య రొట్టెలకైతే ఎక్కువ అలవాటు పడ్డానండి. జొన్న రొట్టెలు అయితే అప్పటికప్పుడు చేసుకొని వేడి వేడిగా తింటే మంచిగా ఉంటుంది. ఇప్పుడు చలికాలం కదండి, ఇంక ఏ ఫుడ్ చేసుకున్న వెంటనే తినేస్తే సరిపోతుంది, వేడి చేయకుండా వేడి వేడిగా చాలా చల్లటి వాతావరణానికి వేడి వేడిగా తినేస్తే ఇంకా అంతటితో అయిపోతుంది. ఇంకా త్వరగానే తినేస్తామండి. మా హస్బెండ్ లేకుంటే 8 లోపే తినేస్తాము, చాలా ఎర్లీగా తింటాము. మా హస్బెండ్ అంటే వచ్చేసరికి లేట్ అవుతుంది కాబట్టి. మా ఫ్రెండ్స్తో అయితే చాలా రోజుల తర్వాత అయితే గ్రూప్ కాల్ అయితే మాట్లాడామండి. ఒక 5 మెంబర్స్, ఒకసారి 3 మెంబర్స్ వచ్చారు, ఒకసారి టూ మెంబర్స్ డిస్కంటిన్యూ అయినాక మళ్ళీ 2 మెంబర్స్ అయితే యాడ్ అయ్యారండి. అలా అయితే 2 అవర్స్ అయితే మాట్లాడాము. ఫ్రెండ్స్తో ఫోన్ మాట్లాడితే అసలు టైం ఎట్ట వెళ్ళిపోతుందో కూడా తెలియదు కదా. నేను వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూనే సామాన్లు కూడా అయితే మొత్తం కడిగేసుకున్నా. ఎలా నా ఫ్రెండ్స్తో మాట్లాడితే చాలా లేట్ అవుతుందని తెలిసేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. సెల్ అయితే ఇలా పెట్టేసుకొని ఆడే మొత్తం అయితే వాళ్ళకి కూడా డిస్టర్బెన్స్ రాకుండా చిన్నగా అయితే కడిగేసానండి. మా వాళ్ళు అయితే ఇంకా నిద్రపోయినారు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే తిన్నాడు, ఎమ్మటే అయితే పడుకున్నాడండి. మా ఫ్రెండ్ కూడా కాసేపు అయితే టీవీ చూసింది, ఇంకా ఆమె కూడా అయితే నిద్రపోయింది. చాలా రోజుల తర్వాత అయితే మా ఫ్రెండ్స్తో అలాగైతే మాట్లాడుకున్నాము. ఏం కూర, ఏం పచ్చడి, ఏం చేస్తున్నావు, సంక్రాంతి కూర పోతున్నావా రాలేదా, మీరు ఎప్పుడు వస్తారు, మేము ఎప్పుడు వస్తున్నాం అనుకుంటే అయితే సరదాగా అయితే అలా మాట్లాడామండి. ఫ్రెండ్స్తో మాట్లాడితే అసలు టైం ఎట్ట పోతుందో కూడా తెలీదు. చాలా హ్యాపీగా ఉంది. వీక్లీ వన్స్ అయితే మాట్లాడతామండి. ఈ మధ్య మా ఫ్రెండ్ ఒక ఫ్రెండ్ చేయలేదు, మా గ్రూప్ క్రియేట్ చేసిన ఫ్రెండ్ అమ్మ చేస్తేనే ఎత్తుతుంటాం ఒక్కోసారి. ఇంకా ఎవరు కూడా అంతగా చేయరు. ఇంకొక ఫ్రెండ్ ఉంది, ఆ అమ్మాయి కూడా ఈరోజు చేసింది. నేను ఎప్పుడప్పుడు చేస్తాను. ఈ మధ్య మొబైల్ మార్చానండి. వాళ్ళ నెంబర్స్ అయితే మామూలుగా ఉన్నాయి కానీ గ్రూప్ కాల్ అయితే లేవు. సో ఇప్పుడు చేశారు కాబట్టి నేను కూడా అది యాడ్ చేసుకొని నేను ఎప్పుడప్పుడైతే ఫోన్ చేసి అయితే మాట్లాడుతూ ఉంటానండి. ఇదండి ఇవాళ వీడియో. మా హస్బెండ్ లేకుండా నా ఇద్దరి చిన్న పిల్లలతో సిటీలో ఇలా అయితే గడిపేశాను. డోర్ కూడా అయితే లాక్ అయితే పెట్టేసుకున్నానండి. Thank you for watching. రేపటి వీడియో అయితే మళ్ళీ కలిసేద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. Take care, bye bye.